హలో ఎవ్రీవన్, మా పట్టుమని పది రోజులు లీవ్ ఇట్టే గడిచిపోయింది. ఫైనల్గా రేపు మేము జమ్మూ బయలుదేరుతున్నాం అనమాట. కొన్ని గ్రాసరీస్ పర్చేస్ చేసుకోవడానికి అని చెప్పి రీసెంట్గా మన శ్రీకాకుళంలో ఓపెన్ చేసిన స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో మంచి వస్తువులు అయితే దొరుకుతున్నాయి అనమాట. అయితే నేను ఒకటి చెప్పేది ఏంటి అంటే, మా మాస్టరు నేను క్వైట్ ఆపోజిట్ అనమాట. నేను ఏదైనా ఒక వస్తువు పర్చేస్ చేయాలి అనుకుంటే దాని అవేర్నెస్ ఎంత ఉంది, అట్లీస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ పర్సెంట్ అయినా ఆ వస్తువు మనకి యూజ్ అవుతుంది, అత్యవసరము అనుకుంటేనే ఆ వస్తువు జోలికి వెళ్తాను, పర్చేస్ చేస్తాను. బట్ మా వారు అలా కాదనమాట. పర్చేస్ చేస్తే పక్కన పడి ఉంటుందిలే, ఎప్పటికైనా అవసరం పడుతుంది కదా అని ఆలోచిస్తారు. అయితే అది కొన్ని వస్తువులకి కొన్ని దగ్గరలో మాత్రమే ఆ ఫామ్లో యూజ్ అవుతుందన్నమాట. అన్ని దగ్గరలో యూజ్ చేస్తే సమాజంలో మనం బ్రతకలేము. ఇప్పుడున్న డేస్ నవ్వే డేస్లో అయితే మాత్రం క్రిటికల్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. మనము మన పాత జనరేషన్ నుంచి మన ఓల్డ్ మనం అనుభవించిన జనరేషన్ నుంచి ఇప్పుడు జనరేషన్ చూసుకున్నట్టయితే చాలా క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్. రేపు పొద్దున్న మన తర్వాత జనరేషన్ ఎలా బతుకుతుంది అంటే మన పిల్లలు వచ్చేసరికి ఎలా బతుకుతారు, ఎలా లైఫ్ లీడ్ చేస్తారు అనేది మాత్రం తలుచుకుంటే చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇప్పుడు రోజులు అలా ఉన్నాయి. అందుకేంటంటే మనం పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషను, క్లాసీ ఎడ్యుకేషను, అలాగే లగ్జరీ లైఫ్ ఇవన్నీ ఇవ్వకపోయినా అట్లీస్ట్ సమాజంలో ఎలా బ్రతకాలో వాళ్ళకి నేర్పించినట్టయితే మన నెక్స్ట్ జనరేషన్ గురించి మనకు టెన్షన్ లేకుండా ఉంటామన్నమాట. ఫైనల్గా షాపింగ్ అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నా ట్రావెలింగ్ లాగే వస్తుంది. సో నేను ఏం తీసుకెళ్ళాను, ఏం పర్చేస్ చేశాను అనేది నేను జమ్మూ వెళ్ళాక మీకు వీడియో అయితే చేసి పెడతాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్.